హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి అక్టోబర్ నెల 15వ తారీఖు 2025 అనగా బుధవారం. బుధవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే మాత్రం 22,200 బస్తాలు రావడం జరిగింది బయట ఊర్ల నుంచి. అలాగే మన యార్డ్లో శాంపిల్స్ దాదాపుగా 65 నుంచి 70-75 వేల వరకు శాంపిల్స్ పెట్టి ఉంది ఇవాళ. ఏదైనా కానీ కొద్దిగా అడవిడిగా ఉంది మార్కెట్లో, కానీ మార్కెట్ అయితే కొద్దిగా స్లోగా ఉందండి. ఏదైనా కానీ ఏదైనా ఏ రకం కూర్చొని కానీ ఇవాళ అయితే నిన్న మొన్న సీడ్ రకాలు బాగున్నాయి, తేజ స్లోగా ఉంది. ఇవాళ అయితే మాత్రం తేజ కాదు సీడ్ రకాలు అన్నీ స్లోగా ఉంది. ఏదైనా వీడియో లాస్ట్ దాకా చూడండి, ఏ క్వాలిటీ ఎట్లా జరిగిందో మొత్తం మీకు వివరంగా చెప్తాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికి. ముందుగా మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే సీడ్ రకాల గురించి చెప్పుకుందామండి. సీడ్ రకాల్లో ఆరుమూరు అండి. ఆరుమూరు 25 నుంచి 28, 30 రూపాయల దాకా జరిగిన కాయలు ఇవాళ అయితే 123, 25 రూపాయలు ఎక్కువ జరిగిందండి. ఎక్కడో ఒక చోట 26, 27 వేసారేమో కానీ ఎక్కువగా 12,300, 500, 700 లోపే జరిగింది మార్కెట్. డీలక్స్ క్వాలిటీలు. మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా, అది కామన్ రేటే. మీడియాలు 9,000 నుంచి 95, 100, 105, 110 రూపాయలు మార్కెట్ ఎక్కువగా జరుగుతుంది. మా ఆరుమూరు స్టార్టింగ్ రేట్ అండి 10,000 నుంచి 11.5, 115 ఎక్కువ జరుగుతున్నాయి. క్లాసిక్లు కూడా సేమ్ టు సేమ్ అండి. క్లాసిక్లు కూడా 95 నుంచి 100, 105, 110లో మీడియాలు. మీడియం బెస్ట్లు 110 నుంచి 15, 20, 10, ఏదైనా 10,000 నుంచి 12,000 ఎక్కువ జరుగుతున్నాయి క్లాసిక్ రకాలు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా నిన్న 152 రూపాయలు వేసిన కాయలు కూడా ఇవాళ 150 వేసారండి, 15,000. అది కూడా ఇంకా అడగట్లా, సరిగ్గా అడిగేవాళ్ళు లేరు. కొన్ని కొన్ని కొట్లలో శాంపుల్ దాదాపుగా భారీగా పెట్టారండి. కాదు ఒక్క వాటి మీద మార్కులు పడలా. ఎందుకంటే వాళ్ళు అడిగిన రేటుకి మనం ఇవ్వము, మనం వేసిన రేటుకి వాళ్ళే అడగరు. అట్లాగే ఇవాళ ఏదని కానీ ఏదైనా మార్కెట్లో మాత్రం ఇవాళ బాగా ఎక్కువ శాంపిల్ పెట్టారు కాబట్టి నిన్న మొన్న శాంపుల్ స్టాకులు దాదాపుగా శాంపిల్స్ ఏ శాంపిల్స్ కానీ మిర్చి యార్డ్లో స్టాకులు కానీ ఒక 50,000 ఉంటాయి. దిగుమతులు ఒక 20,000, ఈ యొక్క 70, 60 నుంచి 75, 80,000, మొత్తం 1,50,000 పైనే ఇవాళ కూడా శాంపిల్ మార్కెట్లో. అందుకని మాత్రం మార్కెట్ కొద్దిగా మందంగా ఉంది. ఇంకా కొంతమంది ఎందుకు ఇలాగ ఉందని అనుకుంటారు. ఇదంతా కూడా కొద్దిగా దీపావళి ఎఫర్ట్ కూడా ఉంది, కొద్దిగా చూసి ఆలోచించుకోండి. డబ్బులు అవసరమైన వాళ్ళు అమ్ముకోవచ్చు, లేదంటే లేదు. కానీ ఎక్కువ అయితే మాత్రం దీపావళి వల్ల ఎక్కువ సరుకులు పెడుతున్నారు. తేజాలు ఎక్కువ అండి మార్కెట్లో, తేజాలు ఎక్కువ. ఇవాళ అయితే 148 రూపాయలు కూడా ఎక్కడా కనబడలా. 14,800 కూడా ఏ కొట్లో కూడా వేయలేదు. 140 డీలక్స్ రకాలు 145, 146, 147 జరిగాయండి తేజాలు డీలక్స్ రకాలు. స్టార్టింగ్ ప్రైస్ అంటారా 14,000 నుంచి 14,500 ఎక్కువ డీలక్స్లో. మీడియాలు మీడియం మరి మీకు తెలుసు, తేజ ఎక్కువగా కలరు రంగు సైజు ఉన్నవి 12,000 నుంచి 13, 13.5, 14,000 లోపే ఎక్కువ జరుగుతున్నాయి.
తేజ రకాలు. బిఎఫ్ రకాలు కూడా 10,000 నుంచి 13,000 లోపే జరుగుతున్నాయి క్వాలిటీలు బట్టి అయితే. తేజ, కోమలి ఇవన్నీ అన్ని విత్తనాలు ఒక తేజ పేరు చెప్తారు ఇక్కడ ఏమని. కొందరు అంటారు అన్న ఖమ్మంలో 150, 52, 50 చేస్తారు ఇక్కడ ఎందుకు వేయరంటే అన్న ఒకసారి ఆలోచించండి, ఖమ్మానికి గుంటూరుకి మిర్చికి క్వాలిటీ తేడా ఉంటుంది. ఆ క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు, అది తెలుసుకోండి. ఓకే, నెక్స్ట్ అలాగే సూపర్ 10 మార్కెట్లో నిన్న సోమవారం 157 వేశారు, మంగళవారం 153, 54 వేశారు. ఇవాళ బుధవారం వచ్చేసరికి 50 రూపాయలు కూడా లేదు. ఇవాళ సూపర్ 10 50 కూడా ఎవరు అడగట్లా అంతే. ఎందుకంటే మారువడిసి వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకి దసరం చేస్తారు, అప్పుడు దాకా ఏం కొనరని కొందరైతే చెప్తున్నారు. <clears throat> Okay, అది డీలక్స్ రకాలు ఎక్కువగా 12,500 నుంచి 13,500, 14,000 లోపే జరుగుతున్నాయి ఏది సూపర్ 10 కూడా. నెక్స్ట్ అలాగే 34 కూడా అంతే, 10,000 నుంచి 12,000, 13, 13.5 లోపే ఎక్కువ వేస్తున్నారు మార్కెట్లో. అవసరమైన వాళ్ళు అమ్ముతున్నారు. అలాగే నిన్న 56,000 అమ్మకం, మొన్న 54,000 అమ్మకం టాప్ అండి. ఈ అన్ సీజన్లో టాప్ నిన్న ఒక్కరోజు 56,000 ఏసీ మిర్చి అమ్మకం జరిగిందనమాట. ఓకే, నెక్స్ట్ అలాగే అయితే మాత్రం కర్నూలు డీడీ ఇవాళ కూడా 148 రూపాయలు వేశారు. 50 నిన్న 50 వేసి ఇవాళ 148 రూపాయలు వేశారండి. అది కూడా తమ్ముడు గ్యారంటీ లేదమ్మా వచ్చే వరకు అంటున్నారు. ఎందుకంటే అట్లా ఉంది, కొనేవాళ్ళు కొద్దిగా ఆలోచిస్తారనమాట. పండగ సీజన్ ఇవన్నీ బళ్ళు ఇవన్నీ ఇబ్బంది ఉంటాయని చెప్పి ఎక్కువగా అవి కూడా 10,500 నుంచి 12,000, 12,500, 13,000 దాకా ఎక్కువ జరుగుతున్నాయి కర్నూలు డీడీ కూడా. ఈ 101 సువర్ణ బ్యాడిగి కూడా మార్కెట్లో 10,000 టు 12,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే 12.5, 13, 13.5 వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే 273 వీడియో తీశాను, పెట్టాను వీడియో. 273 కూడా మంచి రకాలు 12,000 నుంచి 14,000 జరుగుతున్నాయి. మిగతా కజరా క్వాలిటీ 10,000 12,000 లోపే జరుగుతున్నాయి 10,000 నుండి. కుబేరాలు కూడా 10,000 టు 12,000 ఎక్కువగా, ఇంకా బాగుంటే 12,000 నుంచి 13, 13.5, 14,000 అయితే జరుగుతున్నాం మార్కెట్ యార్డ్లు ఎక్కువ వచ్చరికి. నెక్స్ట్ అలాగే 341 డీలక్స్ నేను 160 వేసిన కాయలు ఇవాళ 155కి అడుగుతున్నారు అన్న అని చెప్తున్నారు కొంతమంది అయితే మాత్రం. ఎక్కడో ఒక చోట దాదాపుగా మన మార్కెట్ యార్డ్లో వచ్చేసరికి అయితే 800 నుంచి 1000 షాపులు ఉన్నాయండి, కమిషన్ షాపులు. ఈ షాపుల్లో ఏదో ఒక షాపులో ఏదో ఒక క్వాలిటీ కూడా ఒక రూపాయి 2 రూపాయలు పెంచేస్తారు. తేజ కానీ ఆరుమూరు కానీ నెక్స్ట్ అలాగే 341 సూపర్ 10 ఇవన్నీ ఏవో ఒక చోట వేస్తారు. ఎక్కువగా మాత్రం తక్కువలో జరుగుతుంది మార్కెట్ ఇవాళ, మరి మందంగా ఉంది వచ్చేసరికి అయితే మాత్రం. ఈ భద్రాచలం 341 కూడా 145 లోపే జరుగుతుంది క్వాలిటీల పరంగా. ఎక్కువగా 10,000 టు 13,000 మార్కెట్ ఎక్కువ అండి ఇవాళ మార్కెట్ విషయానికి వస్తే. 10,000 నుంచి 13,000 మార్కెట్ ఏ క్వాలిటీలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 కూడా 13,000 నుంచి 12,500 నుంచి 13, 13.5, 14,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కడో 1.5, 14.5, 15,000 లోపే, 15,000 పైన లేదు, 15,000 లోపే జరుగుతున్నాయి డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం. ఈ నెంబర్ 5 341 రకాలు మీడియం బెస్ట్లో 10,000 నుంచి 12,000, 13,000 లోపు ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్. నాందేడ్ నెంబర్ 5 కూడా 12.5 నుంచి 13, 13.5, 14 లోపు జరుగుతుంది నాందేడ్ నెంబర్ 5 వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే ఎక్కువ. నెక్స్ట్ అలాగే అయితే 26 టాప్ 145 6 7 కూడా లేదు, 145 146 వేస్తున్నారండి. ఏదైనా మార్కెట్ ప్రతి ఒక్కటి చెప్పుకోవాలనుకుంటే సార్కు నిన్న 140, 42 వేసిన కాయలు ఇవాళ 135 నుంచి 8 రూపాయలు అడుగుతున్నారు. సార్కు తేజ మంచి రకాలు. మామూలుగా రేట్ అయితే మాత్రం 11.5 నుంచి 12.5, 13 లోపు ఎక్కువగా జరుగుతున్నాయి. సార్కు రకాలు వచ్చారు కూడా ఎక్కువ మార్కెట్లో అయితే. ఒక్క సార్కే కాదు, 26, 34 ప్రతి ఒక్క క్వాలిటీ బాగా ఇవాళ ఏదైనా కానీ. కాకపోతే ఒకటండి, ఇదంతా మరి ఎందుకు ఏంటంటే శనివారం వీడియోలో మీకు చెప్తాను ఇదంతా క్లారిటీ కోసం, ఎందుకన్నా డౌన్ అయిందంటే. ఎందుకని నేను చెప్పాను ఇంతకు ముందే, పోయిన శనివారం వీడియోలో మీకు చెప్పాను క్లారిటీగా, పోయిన శనివారం వీడియోలో. ఇంకా క్లారిటీ రాకపోతే ఈ శనివారం వీడియోలో మీకు చెప్తాను ఏదైనా కానీ అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క క్వాలిటీ, అన్ని ఒక క్వాలిటీ బంగారము నేను 160 రూపాయలు వేసిన కాయలు 60 రూపాయలు, 62 వేసి 60 రూపాయల మీద కాటానికి 60 వేసి 58 అన్నారు. క్యాన్సల్ ఈ వేళ 155కి అయినాయి. 55, 54, 53 రూపాయలు బంగారం డీలక్స్ చేస్తున్నారు. బుల్లెట్ రకాలు కూడా 10,000 నుంచి 13,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కడో ఒక చోట 13.5, 14 వేస్తున్నారు. బంగారం కూడా 10,000 నుంచి 13,000 ఎక్కువగా జరుగుతున్నాయి బంగారం రకాలు వచ్చేసరికి కూడా. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లీ, ఎల్లో గోల్డ్ ఎవరు బేరాలు పెట్టట్లే. పెడితే మాత్రం 18,000 నుంచి 20, 25,000, 27,000 జరుగుతుంది. అవి పెట్టట్లేదు. ఓకే, నెక్స్ట్ అలాగైతే మాత్రం టమోటా అండ్ సపోటా మిర్చి కూడా మార్కెట్లో సేల్స్ లేవు, పెడుతున్నారు కానీ దాదాపుగా ఎక్కువ మార్కెట్ యార్డ్లో అయితే మాత్రం 17,000 నుంచి 20,000 లోపే జరుగుతుంది. ఎల్లో నెక్స్ట్ అలాగే సంగం అండ్ 414 అంటారు, అవి కూడా 10,000 నుంచి 13,000 మార్కెట్. 12.5, 13 ఇంకా బాగుంటే 13.5, 14 వేస్తారు. నెక్స్ట్ ఎక్కువ అయితే మాత్రం కడ్డీ బ్యాడ్ కానీ డబ్బీ బ్యాడ్ అంటారు, అవి కూడా మార్కెట్లో వచ్చేసరికి అయితే బాగా స్లోగా ఉన్నాయి. 17,000 నుంచి 20,000 లోపే వేస్తున్నారు అవి కూడా. 2043 అండి, మంచి డిమాండ్ ఉన్న కాయలు ఇవాళ బాగా స్లో అయిపోయినాయి. నిన్నటిదా 15, 15.5 వేసిన కాయలు కూడా ఈ వారంలో ఈ 2 రోజులు వచ్చేసరికి అయితే 14, 14.5 అడుగుతున్నారు మంచి కాయలు. లేదంటే మాత్రం 10,000 నుంచి 12,500, 13,000 జరుగుతున్నాయి 2043. బ్యాడిగి రకాలు చెప్పాను కదా, 355 బ్యాడిగి, సింజాన బ్యాడిగి కూడా స్లోగా ఉంది, అది ఫస్టే చెప్పాను, మీరు విన్నారో లేదో. అవి కూడా 10,000 నుంచి 12, 13,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే 13.5, 14, 14.5 దాకా మార్కెట్లో వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే తాలు కూడా ఇవాళ దీనిగా ఉన్నాయి, నిన్నటికి ఇవాళకి మారిపోయింది. కాకపోతే తేజ తాలు మాత్రం 8,085 రూపాయలు అడుగుతున్నారు కానీ రైతులు ఇవ్వట్లా, రైతు ఇవ్వట్లేదు. పార్టీలు అయితే 885 రూపాయలు, ఇంకా 7,000 కూడా అడిగే వాళ్ళు ఉన్నారు, కాకపోతే రైతు ఇవ్వట్లేదు. సీడ్ రకాల తాలు రంగులు ఉంటే 5,500 నుంచి 6,000, 65, 70 రూపాయలు కూడా వేస్తున్నారు. ప్రతి ఒక్క క్వాలిటీ 63, 26, సార్కు ఇవన్నీ 50 నుంచి 55, 60, 65, 70 రూపాయల దాకా అయితే జరుగుతున్నాయి. క్వాలిటీలు బట్టి, రంగులు బట్టి. ఇంకొన్ని చోట్ల 70, 60, 75 కూడా వేస్తున్నారు, అది తెలుసుకోండి. బ్యాడిగి తాలు 4,500 నుంచి స్టార్టింగ్ ప్రైస్ 5,000, 6,000, 7,000. ఈ తాళ్ళలో కూడా కొన్ని బియ్యపులు ఉన్నాయి అనుకోండి, దానికి దీనికి ఒక 500 డిఫరెన్స్ ఉంటుంది మార్కెట్ అయితే మాత్రం ఏదైనా కానీ. ఇలా డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ చాలా వరకు చాలా వివరాలు చెప్పాను, స్పీడ్గా చెప్పాను, ఎందుకంటే లేట్ అయిపోయింది. ఓ పక్క మచ్చులకు వచ్చేసారు, నేను యాడ్డల్లో తిరిగి కనుక్కొని చెప్పాలి. ఏ కొట్లు అడిగినా తమ్ముడు మార్కెట్ బాగా స్లోగా ఉందమ్మా చూసి చెప్పమ్మని ఈ వీడియోలు చాలా మంది చూస్తున్నారు అని చెప్తున్నారు. అదేనండి, ఎందుకంటే జరిగిన రేటు కూడా మచ్చులకి వెళ్ళేసరికి క్యాన్సిల్ అవుతుందని చెప్తున్నారు. అందుకని చాలా చాలా రకాలు ఏదో అయినా కానీ కొద్దిగా స్లోగా ఉంది. ఇంకా రేపు ఎల్లుండి ఇంకా స్లోగా ఉంటుంది. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్స్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.